ఇప్పుడు పార్లపల్లి కదమ్మా, ఇటు వచ్చావే అంటే నేనా ఇదిగో ఇంట్లో ఉండమ్మా బాడికి ఎడలూరుకి వెళ్ళి ఉన్నాము కాపురం అంటుంది.
ఇగో ఆ పక్క. నా పేరు సుభాష్ని. మా వారు మహేష్ గారి ఆధ్వర్యంలో శ్రీ సింధూర వీరాంజనేయ స్వామి వారి సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిశారు. ఇసుక ట్రక్కులో స్వామివారు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. వాళ్ళు ఎవరో కూడా తెలియదు వాస్తవంగా. 10 సంవత్సరాలైంది. స్వామికి కైంకర్యాలన్నీ మేమే 10 సంవత్సరాల నుంచి నిర్వర్తిస్తూ ఉన్నాము. ప్రతి మంగళవారం అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. రావయ్య స్వామి చేస్తారు. మిగతా రోజుల్లో దీపారాధన కార్యక్రమాలు నేను చేసుకుంటూ ఉంటాను. అయితే స్వామికి ఎటువంటి ఆదరవ లేదు. ఏ 10 రూపాయలు వచ్చే మార్గం లేదు స్వామికి. ఏదో భక్తులు కొద్దిగా ఇస్తే దానిలో జరుపుకుంటూ వస్తూ ఉన్నాము.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు.
మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.